தீ கயிசைடை பெண்ணே விசை நீடில் இருந்து என்ன மதென ஏபோல் நட 50 50 மைலை நோக்கிدل ஒலி ஆவலுடன் பாலை பச்சைவளர காலமன்றி நிலபன சாமி கிள்ளுகஞ்சி ஒன்றியனினி கூரிய சொல்லிச் கேலி பதைசோ அது கேட்டி வந்துரு சைதோliko సీద తెచ్చుకో సాబదంకరించే సీదయ్యా నుంచుకో సీరు ఓ సీరు సుమీనుకి నైతు సుదరైపోతే సేరి బదులు చూసా సేరుకయ్యి సైగలి పొందు సోల్వరే తెలుసు సోదిర తనక సౌరియ తగలు ఎమన్ పోల్వాడు నాయుడు పోచి నీరణ ఇంజుడు నెగి బదు తగులు నెయ్యి